మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని ఆడిటోరియంలో పత్రికా సమాచార కార్యాలయంపై వార్తాలాప్ మీడియా వర్క్షాప్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ గౌతమ్, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యేలు చామకూర మల్లారెడ్డి. ఈ సందర్భంగా ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్యే మల్లారెడ్డిలు మాట్లాడుతూ ప్రజల కోసం ప్రభుత్వాలు చేసే ప్రతి సమాచారాన్ని ప్రజలకు తెలిసేలా చూడాలని సూచించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ పిఐబి వార్తాలాప్ మీడియా వర్క్షాప్ పనిచేస్తుందో, మీడియాకు ఏ విధంగా సమాచారాన్ని అందిస్తుందో, ఎన్ని భాషల్లో సమాచారాన్ని పత్రికలకు, మీడియాకు చేరదీస్తుందో, దానిలోని నిజానిజాలను ప్రచురణ చేస్తుందో వివరించారు. ప్రతి ఒక్క జర్నలిస్ట్ ఈ వార్తలాప్ను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు Marri Rajasekhar Reddy, Madhavaram Krishnarao, Lakshma Reddy, KP Vivekananda, additional DG PIB Shruti Patil, DR PIB సంపత్తులు పాల్గొన్నారు.
వార్తలు అసలు ఎట్లొస్తున్నాయి, ఏం రాస్తున్నారు, ఎక్కడ పోతుంది, పెద్ద ఛానల్ కానీ ఈ నడుమ యూట్యూబ్ ఛానల్స్ కానీ అనేకమైన ఛానల్స్ వచ్చినాయి. దగ్గర దగ్గర ఇంకో ఛానల్ లెక్క అయిపోయింది. ప్రతి ఒక్కరు ఇప్పుడు నేను ఎమ్మెల్యే ఉన్నాను అనుకో, నేనే ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని, నేనే ఒక కెమెరామ్యాన్ పెట్టుకొని, నేనే వార్తలు నేనే అన్ని చేసుకుంటున్నాను. కాబట్టి వార్తలు అనేది చాలా ఇంపార్టెంట్. ఇది మంచి ప్రోగ్రామ్. ప్రతిదీ కూడా బ్రేకింగ్ న్యూస్ అనేస్తున్నారు. అలా బ్రేకింగ్ లేదు, ఏం లేదు. అట్లా ఏదన్నా ఉండాలి, బ్రేకింగ్ న్యూస్ అంటే ఇంపార్టెంట్ ఉండాలి. ప్రతి నిమిషానికి కూడా ఏ టీవీలో చూడు breaking news, breaking news, breaking. అసలు దమ్ము లేని వార్తలలో కూడా బ్రేకింగ్ న్యూస్ అంటారు. దయచేసి.
యాక్చువల్గా మీటింగ్ కోసం కాదు, కానీ నేను కలెక్టర్ గారితో మాకు ఒక మీటింగ్ ఉంది, నాకు మళ్ళీ అర్జెంట్ మీటింగ్ కూడా ఉంది కాబట్టి రెండే విషయాలు చెప్పుకుంటాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వాలు చేసేటువంటి స్కీములు కావచ్చు, ప్రభుత్వాలు చేసేటువంటి వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, లేదా రకరకాల కార్యక్రమాల్ని ప్రజల వద్దకు తీసుకుపోవడం, ప్రజల నుంచి మళ్ళీ ఫీడ్బ్యాక్ తెచ్చుకోవడం అనేటువంటి విషయం ఏదైతుందో ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పిండ్రు. కానీ బాధ అనిపించే అంశం ఏంటంటే ఈ స్కీములు, ఈ ప్రోగ్రాములు నేను చేసిన, మా పార్టీ చేసినటువంటి కోణం కంటే కూడా ప్రభుత్వాల కార్యక్రమంగా దీన్ని ప్రచారం చేసుకోవాల్సిన అక్కర్లేదని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో వార్తాలాప్ అని ఒక Ministry of Information Broadcasting Press Information Bureau తరఫున ఒక కమ్యూనికేషన్ అవుట్రీచ్ ఇనిషియేటివ్ అండి. ఇది ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు చాలా government schemes, central government schemes ఉంటాయి. అది ఇంప్లిమెంటేషన్లో ఫీల్డ్ లెవెల్ నుంచి మనకు ఫీడ్బ్యాక్ కావాల్సి ఉంటుంది. So unless the field level reporters know what are these government schemes and who are the beneficiaries ఏమి అని ఆ ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళు మనకి ఇంకా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో ఎక్కడ ప్రాబ్లం ఉంటే దాని గురించి మనకు ఫీడ్బ్యాక్ మంచిగా ఇవ్వగలరు. So that one objective is to tell them about government schemes. ఇంకొక ఆబ్జెక్టివ్ ఏంటంటే, ఇప్పుడు మామూలుగా సిటీ రిపోర్టర్స్ కానీ జర్నలిస్ట్ కానీ లేటెస్ట్ టెక్నాలజీ కానీ యాక్సెస్ టు ఇన్ఫర్మేషన్ కానీ ఉంటుంది. వెరాస్ ఫీల్డ్ లెవెల్ రిపోర్టర్స్కి అంత అవగాహన పెంచడానికి మనం ఇక్కడ ఎక్స్పర్ట్స్ని తీసుకువచ్చి how to use artificial intelligence in journalism or how to combat deep fakes, fake news ఎలా మనం ఐడెంటిఫై చేయాలి, ఎట్లా దాన్ని how to identify and take it out of your news feed, ఇట్లాంటి థీమ్స్ మీద మనం వర్క్షాప్స్ చేయడం జరుగుతుంది. This is for the benefit of all the district level reporters అండి. అండ్ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఇట్లాంటి వర్క్షాప్స్ అన్ని జిల్లాలో కండక్ట్ చేస్తుంది. ఈరోజు మీ జిల్లాలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో చేస్తుంది. Thank you.
కేంద్ర ప్రభుత్వ పత్రికా సమాచార కార్యాలయం ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఆధ్వర్యంలో ఈరోజు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో పత్రికా విలేకరులు లేదా మీడియా ప్రతినిధులందరికీ కూడా ఈరోజు ఒక వర్క్షాప్ని ఏర్పాటు చేశారు. దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే క్షేత్రస్థాయిలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ వార్తల్ని కవర్ చేయడంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటిని ఏ రకంగా అభివృద్ధి జర్నలిజంలో భాగంగా మనం వాటిని ప్రజెంట్ చేయవచ్చు, వివిధ ప్రభుత్వ పథకాలని మనం ప్రజలకి సన్నిహితం చేయడంలో మీడియా పాత్ర ఎంత, వీటన్నిటి అంశాల మీద చాలా కూలంకషంగా ఇవాళ సెషన్స్ జరిగాయి. అలాగనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీడియా రంగంలో ఉపయోగించుకోవడం ఎలా అనే దాని మీద కూడా, అట్లాగనే దాని నుంచి ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అట్లాగనే సామాజిక మాధ్యమాలు, డిజిటల్ టెక్నాలజీ, వీటన్నింటి మీద జిల్లా స్థాయిలో పత్రికా ప్రతినిధులకు లేదా మీడియా ప్రతినిధులకు మంచి అవగాహన కల్పించేటువంటి ఒక రకమైన శిక్షణా కార్యక్రమంగా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు. దీంట్లో ఇవాళ పెద్ద సంఖ్యలో మేడ్చల్ మల్కాజిగిరికి సంబంధించినటువంటి మీడియా ప్రతినిధులు హాజరు కావడం నిజంగా సంతోషించదగ్గ విషయం. అభివృద్ధి జర్నలిజంలో భాగంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలని, వాటిల్లో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలని పెద్ద ఎత్తున ప్రజల దృష్టికి తీసుకువెళ్ళి వాటిని వాళ్ళు సక్రమంగా ఉపయోగించుకునే విధంగా వాళ్ళని చైతన్యవంతం చేయడం కోసంగా ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.